The professional.
Best Action Choreographer Shri K Chandra Shekar Rathod for Gangster.
Hello guys, welcome to U T V. నేను మీ నందు. ఇవాళ మనతో పాటు స్టూడియోలో ఉన్న స్పెషల్ గెస్ట్ వచ్చేసి తను డైరెక్టర్, అలానే యాక్టర్, ప్రొడ్యూసర్ కూడా. అండ్ రీసెంట్గా గద్దర్ అవార్డు కూడా గెలుచుకున్నారు. ఎస్, మనతో పాటు చంద్రశేఖర్ రాథోడ్ ఉన్నారు. ఆయనతో మాట్లాడి తెలుసుకుందాం. హలో అండి.
హలో.
ఆ, గద్దర్ అవార్డ్స్కి నేమ్ నామినేట్ అయింది, ఎలా ఫీల్ అయ్యారు? అది కూడా ఫస్ట్ మూవీకి అవార్డ్ అనేది చాలా గ్రేట్ థింగ్ కదా.
యా, స్పెషల్ ఇప్పుడు ఆ మూమెంట్ అనేది. I Was like నేను తిరుపతిలో యాక్చువల్లీ స్వామివారి దర్శనంలో ఉన్నాను.
Mm. ఓకే.
ఆల్మోస్ట్ లైక్ ఒక హండ్రెడ్ ప్లస్ మిస్ కాల్స్ వచ్చాయి నాకు అప్పటికి. I don't know what's the reason behind it. All of a sudden దర్శనం అయిపోయిన తర్వాత వచ్చి కాల్ చెక్ చేసుకుంటే ఆల్రెడీ అనౌన్స్ అయిన వీడియోస్, క్లిప్పింగ్స్ అన్నీ నాకు ఫార్వర్డ్ చేయడం జరిగింది. I think it's like a blessing అనిపించింది నాకు ఆ టైంలో.
Mm.
అండ్ ఫస్ట్ ప్రాజెక్ట్కి రావడం అనేది ఆబ్వియస్గా it's like a dream.
అసలు మీ ప్రాజెక్ట్ గురించి డీటెయిల్స్ ఆడియన్స్కి చెప్తారా? అంటే దీంట్లో ఆల్మోస్ట్ ఎడిటింగ్, డైరెక్షన్, యాక్టింగ్ దగ్గర నుంచి మొత్తం అన్నీ మీరే చూసుకున్నారు అని చెప్పి.
బేసిక్గా నేను చైల్డ్హుడ్ నుంచి మార్షల్ ఆర్ట్స్ బ్యాక్గ్రౌండ్ నుంచి నాది. So later on have done D F T in diploma in direction and all.
Okay.
So during that time editing కూడా నేర్చుకున్నాను. యాక్సిడెంటల్గా యాక్టర్ అవ్వాల్సి వచ్చింది.
ఓకే.
సో నాకు కొంచెం కొంచెం ఇంట్రోవర్ట్ కైండ్ ఆఫ్ పర్సన్ నేను. సో ఎవరిని వెళ్ళి అడగలేను.
ఓకే.
సో ప్రొడ్యూసర్స్ని అప్రోచ్ అవ్వడం తెలియదు నాకు ప్రాపర్గా. సో మనమే ప్రొడ్యూస్ చేసుకుంటే ఎలా ఉంటుంది అని ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో స్టార్ట్ అయ్యి, then later on కొంచెం మనీ బయట నుంచి ఫ్రెండ్స్ దగ్గర నుంచి తీసుకొని, కొన్ని ఇంట్రెస్ట్ ఇంట్రెస్ట్లకు తీసుకొని అలా ప్రాజెక్ట్ని స్టార్ట్ చేయాల్సి వచ్చింది. Later on as I have been trained from the martial arts కాబట్టి యాక్షన్ కొరియోగ్రఫీ నేనే చేశాను దీనికి.
Okay.
So there were multiple crafts which have handled. కొన్ని ఏమో అవుట్ ఆఫ్ నెసెసిటీ చేయాల్సి వచ్చింది.
హ్మ్.
సో ఫైనల్గా అన్ని క్రాఫ్ట్స్ని దాటి my core strength action fights ఏదైతే ఉందో దానికి అవార్డు రావడం జరిగింది.
హ్మ్. అంటే చాలామందికి ఒక డౌట్ ఉంటుంది, తెలుగు ఇండస్ట్రీలో చాలా పెద్ద మూవీస్ ఉన్నాయి కదా, మీ సినిమాకి ఎందుకు అవార్డు వచ్చింది అంటే ఏమైనా రిఫరెన్స్ చేయించుకుని అవార్డు తెచ్చుకున్నారా అని కూడా చాలామంది ఆలోచిస్తూ ఉంటారు. దానికి మీరేం చెప్తారు?
రిఫరెన్స్ చేయించుకుని అవార్డు వస్తుంది అని, యా, నేను చేయించాను అండి. గద్దర్ అవార్డ్స్కి నేను రిఫరెన్స్ వాడాను నేను. నాకు సీఎం రేవంత్ రెడ్డి గారు నాకు చాలా క్లోజ్. సో నా సినిమా రిలీజ్ అయిపోయిన తర్వాత ఆల్మోస్ట్ లైక్ నా cinema actual October twenty fifth last year release అయింది.
హుహు.
రిలీజ్ అయింది, కాకపోతే అనుకున్న స్థాయిలో పబ్లిక్ రీచ్ కాలేదు film.
Okay.
Whoever have watched the film, they said like very good film, but why don't you promote the film properly అని. సో నేను ప్రమోట్ చేయలేకపోయాను యాజ్ my debut film కాబట్టి.
హుహు.
Budget, financial things, there were many things which I couldn't make it. So అలా రిలీజ్ అయిపోయి ఆ బాధల్లో ఉన్న రోజుల్లో బాధపడుతుంటే అక్కడ నుంచి ఒక సడన్గా ఒక వెహికల్ వెళ్ళింది నా ముందు నుంచి, కాన్వే.
హ్మ్.
రేవంత్ రెడ్డి గారు దిగి అడిగారు నన్ను, ఏంటి బాధపడుతున్నావు అంటే, ఇట్లా సినిమా రిలీజ్ అయింది కానీ నేను ప్రాపర్గా ప్రమోట్ చేసుకోలేకపోయాను అని నేను చెప్పాను.
హ్మ్.
చెప్తే ఆయన నిజంగానే సినిమా బాగుంటుందా అని అడిగారు నాతోటి. నేను లేదు లేదు, చాలా బాగుంటుంది సార్, కానీ రీచ్ కాలేదు అన్న.
హ్మ్.
సో నీ సినిమా కాబట్టి నువ్వు చెప్తావు బాగానే ఉంది, ఒక పని చేద్దాం, నేను నీకోసం ఒక తెలంగాణ గద్దర్ అవార్డ్స్ అని ఒక ఈవెంట్ క్రియేట్ చేస్తాను, దాంట్లో నీ సినిమాని పెడదాం, కానీ సినిమాని పబ్లిక్లో కాదు సినిమా ఇండస్ట్రీలో ఉన్న పెద్దలందరినీ తీసుకొచ్చి నీ సినిమాని చూపిస్తా, నిజంగానే నీ సినిమా బాగుందని నువ్వు అంటున్నావు కదా, నువ్వు అనడం కాదు యునానిమస్గా చెప్పాలి ఇక్కడ, నిజంగా జరిగితే నీకు ఓకేనా, are you ready for it అన్నాడు.
హ్మ్. ఓకే. ఓహ్! హ్మ్. హ్మ్. Okay.
Then I said yeah, నేను కాన్ఫిడెంట్గా ఉన్నాను, డెఫినెట్గా నా సినిమా నచ్చుతుంది, నేను నా దగ్గర ఫినాన్షియల్ థింగ్స్ లేకపోవడం వల్ల నేను రీచ్ చేయలేకపోయాను, కానీ ఉంది నా దాంట్లో స్టఫ్ అని నేను చెప్పాను.
హ్మ్.
దాని తర్వాత ఆయన దిల్ రాజు గారిని పిలిపించి ఆయనకు ఎఫ్డిసి చైర్మన్గా పెట్టించి జయసుధా గారిని అండ్ మొత్తం ఒక ఫిఫ్టీన్ మెంబర్స్ కమిటీ జ్యూరీ మెంబర్స్ని పెట్టి ఎన్ని పెద్ద సినిమాల మధ్యలో నా సినిమాని చూపించారు. అక్కడ యునానిమస్గా వాళ్ళు ఫిలింని సెలెక్ట్ చేయడం జరిగింది. So that's how it happen. So నేను రికమెండ్ చేయించింది రేవంత్ రెడ్డి గారిని చేయించాను.
ఓకే.
ఇది నమ్మేలా ఉందా మీకు?
బేసిక్‌గా మీరు నిజం చెప్తున్నారా? అబద్ధం చెప్తున్నారా? నాకు అర్థం కాలేదు.
ఇది నమ్మేలా ఉందా?
నో.
యా. ఇప్పుడు ఇంకో కేసు ఇదే, దీన్నే నేను మళ్ళీ మార్చి చెప్తాను.
హ్మ్. ఓకే.
నేను సేమ్ సినిమా రిలీజ్ అయిపోయి దీన్ని బాగా ప్రమోట్ చేసుకోలేదని బాధలో ఉన్నాను.
హ్మ్.
అప్పుడు దేవుడు ప్రత్యక్షమై సేమ్ ఇదే ప్రాసెస్ చేసిండు. ఈ సినిమాలో నిజంగా బాగా స్టఫ్ ఉందా, సో ఓకే నేను వెళ్ళి వీళ్ళందరినీ సెట్ చేస్తా అని చెప్పి సెట్ చేసిండు ఆయన.
ఓకే.
రేవంత్ రెడ్డి గారితో దేవుడే మాట్లాడిండు, దాని తర్వాత దిల్ రాజు గారితో ఆయనే మాట్లాడిండు, జ్యూరీ మెంబర్స్తో అందరితో కూడా నా సినిమాని అక్కడ యునానిమస్గా అవార్డు వచ్చేలా ఆయన చేశాడు. ఇది నమ్ముతారా?
అసలు డైరెక్టర్ అంటే మీరు చెప్పే స్టోరీ ఏదైనా కానీ నమ్మే విధంగా చెప్తున్నారు. అసలు ఫ్యాక్ట్ ఏంటో చెప్పండి.
యా. సో ఇవి రెండు కాకుండా ఇంకైనా జరిగే ఛా
దేవుడు అందరి ప్రాబ్లమ్స్ వచ్చి పట్టించుకుంటే మేబీ
ఇవి రెండు కాకుండా ఇంకైనా జరిగే ఛాన్స్ ఉందంటారా మీరు? నేను మిమ్మల్ని అడుగుతున్నాను, మీరు చెప్పండి.
మేబీ జెన్యూన్‌గా వాళ్ళే సెలెక్ట్ చేసుండొచ్చు.
Yeah, that's it. నేను ఎవరిని రికమెండ్ చేయగలుగుతాను చెప్పండి? So one thing what I can say is like నిజంగానే దేవుడికి నా బాధ అర్థమై ఉంటుంది.
okay.
సో ఆ దేవుడే వీళ్ళ రూపంలో వచ్చి నా బాధను చూసి, ఇక్కడ కాదు, ఇక్కడ మిస్ అయిపోయావు కదా థియేటర్లో, థియేటర్లో కాదు నీకు ఇక్కడ అని మీ క్యాలిబర్ని, మీ సినిమాలో ఉన్న పొటెన్షియల్ని నలుగురిలో కాదు సినిమా ఇండస్ట్రీలో పెద్దలందరి ముందు దీన్ని ప్రొజెక్ట్ చేయాలి అన్నది మేబీ అది దేవుడి స్క్రిప్ట్, నా స్క్రిప్ట్ కాదు అది.
హ్మ్. ఓకే, అంటే నిజంగానే చూసారా మళ్ళీ అందరూ మూవీ?
యా, అందుకే ఇచ్చారు అవార్డు మనకి. So almost like all big films దాంట్లో మా ఫిలిం కూడా ఉండడం and దాన్ని యునానిమస్గా ఇన్ని ఫిలిమ్స్ని దాటి మాకు ఇచ్చారు.
Okay okay okay
So I think that's like blessing from the God.
me మీ కాంపిటీషన్లో ఇంకే ఫిలిమ్స్ ఉండే?
చాలానే ఉన్నాయి,
నేమ్స్ చెప్పవచ్చు.
చెప్పాలా?
చెప్పండి.
యా
అంటే ఏ- ఏ- ఏ మూవీస్ని దాటుకునే అవార్డు వచ్చింది అనేది ఒక ఐడియా ఉంటుంది కదా.
యా కల్కి, Pushpa two, Guntur Kaaram, Devara, ఇంకా all all two thousand twenty ఫోర్లో వచ్చిన films maximum big or small అన్నిటిని దాటి best fights, best stunt choreography award మన మన ఫిలిం గ్యాంగ్స్టర్కి వచ్చింది.
Okay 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 వా, గ్రేట్, కంగ్రాచులేషన్స్ అసలు.
Thank you.
అంటే చిన్న చిన్న మూవీస్ నుంచి రావడం వేరు, అంత పెద్ద ఫిలిమ్స్ని కాంపిటీషన్, అంత కాంపిటీషన్ ఉన్నా దాన్ని బీట్ చేసి రావడం అనేది గ్రేట్. అంటే మీకు ఎలా అనిపించింది అవార్డు తీసుకున్న తీసుకోబోతున్నారు ఇంకా అనౌన్స్మెంట్ అయితే వచ్చింది, అంటే ఇప్పుడు ఒక ఫీల్ ఉంటుంది కదా.
అంటే అప్లై చేసేటప్పుడే గద్దర్ ఫిలిం అవార్డ్స్కి అప్లై చేసిన ఆ మూమెంటే తెలుసు మాకు చాలా పెద్ద ఫిల్మ్స్ వస్తున్నాయి. సో నా చుట్టూ ఉన్న వాళ్ళు కూడా వద్దు, ఎందుకు అనవసరంగా పైసలు బొక్క అది అన్నట్టు అన్నారు నాతోటి.
ఓకే, అప్లై చేయడానికి కూడా money pay చేయాలి?
Yeah yeah we have to ఒక డీడీ తీసుకోవాలి గవర్నమెంట్కి.
ఓకే, ఎంత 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 పెట్టచ్చు?
తీసి ఫిఫ్టీన్ థౌసండ్ ఏమైంది, five five ten something around.
ఓ
And hard disk మనం ప్రాపర్గా మళ్ళీ మన సినిమాని దాంట్లో అప్లోడ్ చేసి హార్డ్ డిస్క్ని ఇచ్చేయాలి వాళ్ళకి.
Okay,
Almost like around twenty twenty five thousand అయింది. అయితే నా పరిస్థితి అప్పుడు ఎలా ఉండేదంటే ఆల్రెడీ సినిమా చేసి ఉండి చాలా డబ్బులు ఫినాన్షియల్గా చాలా హెక్టిక్గా ఉన్న సిచ్యువేషన్ నాకు అది. అలాంటి టైంలో ఆ ఆ డబ్బులు కూడా చాలా ఎక్కువ నాకు. సో బట్ లక్కీలీ ఎక్కడో వచ్చిన గట్ ఫీలింగ్ ఉండేది నాకు. ఎందుకంటే ఈ సినిమాని యాక్చువల్ ఏంటంటే విజయేంద్ర ప్రసాద్ గారు, బుర్రా సాయి మాధవ్ గారు, the legendary persons వాళ్ళు వాళ్ళ సినిమాని సపోర్ట్ చేశారు right from the beginning.
Okay.
వాళ్ళ సినిమాని చూశారు ఇప్పుడు రిలీజ్కి ముందు యాక్షన్ సీక్వెన్సెస్ కానీ వాళ్ళు ఆ రోజే సర్టిఫైడ్ చేశారు సినిమాని.
Okay.
Fights like it's like peak లెవెల్లో ఉంది, చాలా అంటే బ్రైట్ ఫ్యూచర్ ఉంది నీకు అన్నట్టు చాలా సపోర్ట్ చేశారు మనకి. సో అప్లై చేసేటప్పుడు అదే ఉండే గట్ ఫీలింగ్, ఎన్ని ఫిలిమ్స్ వచ్చినా కానీ ఇది రావాల్సిందే, రాకుండా అయితే పోతుంది. ఎందుకంటే అంత పెద్దవాళ్ళు చెప్పినప్పుడు డెఫినెట్గా దీంట్లో ఆ కోర్ స్ట్రెంగ్త్ వాళ్ళు చూసారు ఆల్రెడీ. సో అప్లై చేసినప్పుడే నాకు క్లారిటీ ఉండేది, వస్తే పక్కా రావాలి దీనికి, రాకుండా పోతే మాత్రం <clears throat> transparency ఎంత ఉందో లేదో అని డౌట్ వచ్చేది నాకు. బట్
అంటే మీ కాన్ఫిడెన్స్ ఫిలింలో స్టఫ్ ఉంది, అవార్డు వస్తే కొంచెం హైప్ వస్తుంది అనే ఇంటెన్షన్తో అప్లై చేస్తారా?
హైప్ గురించి కాదు కానీ వస్తుంది అనేది we are ఒక కాంపిటీషన్లో మనం పార్టిసిపేట్ చేస్తున్నప్పుడు డెఫినెట్గా గెలవాలని అందరం అనుకుంటాం.
వస్తుంది. అవును.
కానీ ఆ గెలుపుకి కొంతమంది ఏంటంటే పెద్ద సినిమాలు అనేసరికి కొంచెం భయపడిపోతాం మన ముందు. So before entering in the com competition itself అక్కడే ఓడిపోతాం మనం, గెలవలేమేమో, పెద్దవాళ్ళతో కాంపీట్ చేయలేమేమో అన్నది.
అవును.
But I was like no, ఇంత పెద్దవాళ్ళు ఆల్రెడీ నాకు సపోర్ట్ చేసిన వాళ్ళు ఇండస్ట్రీలో లెజెండరీ పీపుల్, సో వాళ్ళు సపోర్ట్ చేసిన ఫిలిం డెఫినెట్గా బీట్ చేస్తుంది అనే సినిమాలను కాన్ఫిడెన్స్ ఉండేది, and that has been proved.
okay. First మూవీకే award తీసుకున్నారు, మరి నెక్స్ట్ మూవీ ప్లాన్స్ ఏంటి?
నెక్స్ట్ ఒకటి ప్లాన్ చేస్తున్నాం ఆల్రెడీ. దీని సీక్వెల్, గ్యాంగ్స్టర్ సీక్వెల్ అని ఒకటి, ఇంకొక ఒక లవ్ స్టోరీ ప్లాన్ చేస్తున్నాను. అండ్
ఫస్ట్ మూవీకి అండ్ డబ్బులు ఓన్గా పెట్టాను, ఫ్రెండ్స్ దగ్గర తెచ్చాను అని అన్నారు. But second movie hundred C R బడ్జెట్లో ప్లాన్ చేశారు, దాంట్లో సమంత హీరోయిన్ అనే ఒక టాక్ నడుస్తుంది, ఇది ఎలా పాసిబుల్?
యా, అంటే అది ఒక ట్రూ లవ్ స్టోరీ బేస్ చేసుకొని రాసుకున్న కథ అది.
Real love story.
Real love story.
Okay, మీదేనా?
నా నాది కాదు.
ఓకే, అయినా చెప్పరు.
సో లేదు లేదు నాది కాదు.
ఓకే,
నాదైతే చెప్పడానికి భయమే ఉంది కానీ. సో అది ఒక రా రస్టిక్ లవ్ స్టోరీ ఉంది.
ఓకే.
సో అది మినిమం హండ్రెడ్ క్రోర్స్ అనేది మినిమం, అది hundred crores minimum budget collect చేస్తుంది, మ్యాక్సిమం దాని పొటెన్షియల్.
ఓకే. ఓకే.
సో కథ రాసుకున్నప్పుడు హీరోయిన్ సమంత గారు అయితే బాగుంటుంది అని అనిపించింది. కాకపోతే అప్పుడు నేను అప్పుడు మా పిఆర్ త్రూస్ మాట్లాడిపించాను.
ఓకే.
కాకపోతే అక్కడ అసలు అంత దూరం పోలేం మనం. ఫస్ట్ అడిగే క్వశ్చన్ ఏంటంటే who are you అడుగుతారు.
అని అడుగుతారు.
సో ఆ రోజు నా దగ్గర ఆన్సర్ లేదు, కనీసం ఈరోజు ఒక ఆన్సర్ ఉంది నా దగ్గర. And this we have the Gaddar film award winners అని చెప్పడానికి ఒక ఆన్సర్ ఉంది.
Okay.
సో ప్లానింగ్లో ఉంది ఇంకా అది. నెక్స్ట్ అవార్డ్ తీసుకున్న తర్వాత మేబీ ఆ వర్క్లో బిజీ అవుతాం. ఆల్రెడీ స్క్రిప్ట్ వర్క్ ఇదంతా అయిపోయింది.
Okay.
We have done a trial shoot and everything. So we're ready with the content.
Okay. Samantha accept చేస్తారని కాన్ఫిడెన్స్?
యా, కథ వింటే డెఫినెట్గా యాక్సెప్ట్ చేస్తానండి. It's it's never never before love story అది.
ఓకే.
యా.
ఎవరు పెడుతున్నారు హండ్రెడ్ సిఆర్?
యా, ఉన్నారు కొంతమంది, టాక్స్ నడుస్తుంది.
ఓకే, అంటే ప్రొడ్యూసర్స్ దొరికారా మూవీ తర్వాత?
అండ్ వస్తున్నారు, మాట్లాడుతున్నారు. We're in talks.
Okay.
And నాకు కొన్ని లిమిటేషన్స్ ఉన్నాయి, అవి కొంచెం సార్ట్ అవుట్ అవ్వాలి.
ఓకే.
తర్వాత mostly we'll announce in one or two month.
Okay. So directors అనగానే సెట్లో చాలామంది చెప్తూ ఉంటారనమాట, మైకులు పగలు కొడతారు, అందరినీ కొడతారు, అరుస్తారు అని. అలా మీరు కూడా ఫస్ట్ మూవీకి భయపెట్టారు అని చెప్పి విన్నాం.
అంటే భయం భయం పెట్టడం అంటే జనరల్గా మనకి captain of the ship director అని అంటారు చాలామంది. నాకు కూడా అలానే ఉండేది ఫిలిం స్టార్ట్ చేసే ముందు వరకు.
ఓకే.
కాకపోతే తర్వాత అర్థమైంది ఏంటంటే captain of the ship director కాదు, ప్రొడ్యూసర్. డబ్బులు పెట్టేటోళ్ళకి ఉంటుంది పెయిన్, అది చాలామందికి అది కనపడదు. క్రెడిట్స్ అంతా మనం మోస్ట్ డైరెక్టర్స్కి యాక్టర్స్కి ఇచ్చేస్తాం, కానీ డబ్బులు అంటే win or lose producer will take the blame completely. Profits వచ్చినా he will, loss వచ్చినా తనే భరిస్తాడు. So during <clears throat> during the sets, during the shoot టైంలో అక్కడ చిన్న చిన్నవి అయ్యేటివి. అప్పుడు ఏంటంటే అప్పటి వరకు ఉన్న డైరెక్టర్ యాక్టర్ పక్కకి వెళ్ళి అక్కడ లేట్ అవుతున్నా డిలే అవుతున్నా లోపల నుంచి ప్రొడ్యూసర్ బయటకు వచ్చేటోడు.
ఓకే.
సో ఆ టైంలో వచ్చే ఫ్రస్ట్రేషన్ తప్పించి if if I would have a producer నాకు ఆ పెయిన్ తెలిసేది కాదేమో. బట్ లక్కీగా నేను చేయడం వల్ల నాకు అది చాలా హెల్ప్ అయింది.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ప్రొడ్యూసర్స్ పెయిన్ అనేది నేను చేస్తున్నప్పుడే నాకు అర్థమైంది. And I have a immense respect towards the producer now. ఫ్యూచర్లో నాతో ఏ ప్రొడ్యూసర్ వచ్చి కొలాబరేట్ చేసినా కానీ తక్కువ బడ్జెట్ ఎలా సినిమాని చేయాలి అండ్ ఆ వాల్యూ తెలుసు, దాన్ని ఎలా కాపాడాలి సినిమాని, అండ్ వాళ్ళకు ఒక రూపాయి మిగిలేలా చేయాలి.
ఆ వాల్యూ తెలుస్తుంది. హ్మ్. హ్మ్.
అంతేగాని మనం దొరికింది కదా అనేసి వాడిని వాడేసి దాని తర్వాత హిట్ వస్తే ఓకే, ఫ్లాప్ వస్తే అసలు నీకు నాకు సంబంధం లేదన్నట్టు వాళ్ళని కంప్లీట్గా అవాయిడ్ చేయడం, అలా చేయకుండా ప్రొడక్షన్ సైడ్ ఉన్నప్పుడు you have to be responsible.
హ్మ్. హ్మ్.
So ఆ టైంలో వచ్చే యాంగర్ అంతే తప్పించి పర్టికులర్గా కోపం అలాంటిది ఏం లేదు.
హ్మ్. ఎవరిని కొట్టారు ఇంతకి? ఉన్నారా?
Yeah, అంటే కొట్టలేదు.
హ్మ్.
యాక్చువల్లీ ఒక పబ్ షూట్ నడుస్తుంది అక్కడ.
హ్మ్.
మా కెమెరామ్యాను ఫిల్మ్ మేనేజర్ ఒకడు ఒకతను ఉండే.
<coughs>
సో వాళ్ళకేదో చిన్న ఆర్గ్యుమెంట్, పబ్లో షూట్ అంటే it's like one lakh per day, per day కూడా కాదు, సిక్స్ టు ఫైవ్ నా కాల్ షీట్ ఉండే అక్కడ.
హుహు. pay అవును. హ్మ్.
వాళ్ళేదో షూటింగ్ మధ్యలో ఆగిపోయి వాళ్ళు ఆర్గ్యుమెంట్ చేస్తున్నారు. అప్పుడు నేను I was like C ఏమంటే తర్వాత ఆఫ్టర్ ప్యాకప్ చేసుకుందాము ఇప్పుడు వద్దు అన్నట్టు నా పాయింట్ ఆఫ్ వ్యూ ఉండే.
హ్మ్. హ్మ్.
వాళ్ళిద్దరు ఏంటంటే మీరు ఆయన సారీ చెప్పాలంటే ఆయన లేదు ఆయన సారీ చెప్పాలని సంథింగ్ ఒక నాన్ సెన్స్ రన్ అవుతుంది. అండ్ స్టిల్ నాకు చుట్టూ ఉన్న వాళ్ళు ఏంటంటే లేదు నువ్వు వెళ్ళి బతిలాడి తీసుకురా అని అన్నారు. అసలు నేనెందుకు, నాకు సంబంధం లేని టాపిక్ అది, నేను ఎందుకు బతిలాడాలి?
హ్మ్.
ఫిర్బీ నేను కెమెరామ్యాన్, నాకు మెయిన్గా మేనేజర్ కాదు ఇప్పుడు ఆ టైంలో ప్రజెంట్ క్రైటీరియా ఏంటంటే కెమెరామ్యాన్ రావాలి, ఆయన వస్తేనే కదా కెమెరా.
అవును. హ్మ్.
ఆర్టిస్ట్ పోతే ఇంకో ఆర్టిస్ట్ని ఏదో బ్యాక్ షాట్లో ఏదో చీట్ చేయొచ్చు లేదా ఏదైనా మ్యానిపులేట్ చేయొచ్చు మనం, కానీ ఒక కెమెరామ్యాన్ని మ్యానిపులేట్ చేయలేము ఆ ప్రజెంట్ రన్నింగ్ టైంలో.
హ్మ్.
So every second cost.
అవును.
సో అప్పటికి బతిలాడి తీసుకొచ్చిన అది ఇది. ఆ టైంలో ఒక చిన్న వాళ్ళు ఏదో ఒక మాట అంటే నన్ను నన్ను నన్నేం అనలేదు. అక్కడ నేను కొంచెం అవుట్ ఆఫ్ కంట్రోల్ వెళ్ళిపోయాను, నాకు తెలియలేదు నా కంట్రోల్లో. జనరల్గా ఏంటంటే నా గురించి తెలిసిన వాళ్ళు ఎవరు నాతో పెట్టుకోరు, తెలియని వాళ్ళని నేను అసలు ఏమన్ను తెలి
ఓకే. ఎందుకు బ అంటే నార్మల్‌గా సైలెంట్‌గానే ఉన్నారు కదా! ఇంట్రోవర్ట్ అని చెప్పారు. చూడటానికి.
అదే అంటున్నా. అంటే నన్ను నన్నేమైనా అను నేను పడతా, కానీ ఇది సినిమా, ఇది ఇది లైఫ్, ఇది నా నా డ్రీమ్.
<coughs>
ఇంతమంది ప్యాషనెట్గా వర్క్ చేస్తున్నారు, ఎవరో ఒకరు దాన్ని వచ్చి ప్రాబ్లం క్రియేట్ చేస్తూ ఉంటే అది టాలరేట్ చేయడానికి పేషెన్స్ లెవెల్ అనేది ఉండాలి చాలా. అప్పటి వరకు నాకు చాలా బాగుండేది, కానీ ఆ సెకండ్ ఎక్కడో ట్రిగర్ అయిపోయాను నేను.
హ్మ్. ఓకే.
నేనేం కొట్టలేదు, ఆల్మోస్ట్ అందరు ఆపేశారు నన్ను, కొట్టలే కొట్టడం ఏం జరగలేదు,
ఓకే. Just argument.
Argument కాదు ఆల్మోస్ట్ అయింది, కానీ కొట్టలేదు అంతే.
Okay. So, first movie నుంచి ఆహ్, మీరేం నేర్చుకున్నారు? అంటే ఫిల్మ్ మేకింగ్‌లో ఫస్ట్ మూవీలో కొన్ని కొన్ని తప్పులు మనం ఇలా చేయకూడదు అనేవి తెలుసుకుంటారు గదా!
Yeah yeah
హ్మ్. ఆ ఎక్స్‌పీరియన్స్ ఏం నేర్చుకున్నారు మీరు?
యా ఫస్ట్ థింగ్ ఇందాక చెప్పినట్టు producing is like God for the film, అది నాకు అర్థమైంది.
హ్మ్.
దాని తర్వాత సినిమా మేకింగ్ సినిమా అది ప్యాషన్, మీ టాలెంట్, ఇదంతా one side.
హ్మ్.
End of the day నాకు అర్థమైంది ఏంటంటే ఫస్ట్ కాపీ నుంచి రిలీజ్ అయ్యే టైంకి ఇది బిజినెస్ అని నాకు ఇంకో వర్షన్ అర్థమైంది.
హ్మ్. హ్మ్.
So either you have to be talented or passionate about your goal, or you have to be pure business minds. ఆ మైండ్ సెట్ ఉండాలి నీకు.
హ్మ్.
ఇవి రెండు ఒక దగ్గర కుదరదు.
అవును.
క్రియేటివ్ బ్రెయిన్స్ ఎప్పుడు నీకు బిజినెస్ పాయింట్ ఆఫ్ వ్యూ నుంచి ఎప్పుడు ఆలోచించరు.
హ్మ్.
నాకు వర్క్ చెప్పు, దాన్ని ఎలా చేయాలని నేను థింక్ చేస్తాను, కానీ దీన్ని ఎలా సేల్ చేయాలన్నది నాకు రాదు.
హ్మ్.
నాకే కాదు, ఏ క్రియేటివ్ పీపుల్కి అది జరగదు, ఎస్పెషల్లీ ఇన్ the film ఫీల్డ్లో.
అవును. హ్మ్.
Either you you have to be a business man లేదా ఇటు ఉండాలి.
హ్మ్.
సో ప్యాషన్, టాలెంట్ కంటే వీటి రెండింటి కంటే ఎక్కువ ఏంటంటే బిజినెస్.
హ్మ్.
ఎండ్లో అక్కడే నాకు ఇబ్బంది అయింది.
అవును.
సో రిలీజ్ టైంకి ఈ మ్యానిపులేషన్స్ కావచ్చు, whatever the kind of nonsense we go through it, అది నాకు ఎండ్లోనే అర్థమైంది అది.
హ్మ్. హ్మ్. Okay.
So so there are many things, but these are the core things which I have learned.
హ్మ్.
And ఇంకోసారి ఇవి రిపీట్ నేను మిస్టేక్ చేయడానికి రెడీగా లేను.
హ్మ్.
What we say అంటే బిజినెస్ని కూడా I have to make part of it.
Okay.
So ఎలాగైతే మన టాలెంట్, మన ప్యాషన్ ఎలా అయితే అనుకుంటున్నామో, బిజినెస్ని కూడా ఒక part of the your what we say, అదొక లెసన్ నాకు అది.
హ్మ్.
దాన్ని కూడా నేర్చుకోవాలి, దాన్ని కూడా ఇంప్లిమెంట్ చేయాలి.
హ్మ్. ఓకే.
ఇది ఇది అర్థమైంది.
మీ క్వాలిఫికేషన్ ఏంటి?
I have done graduation. దాని తర్వాత I have done Annapurna Annapurna Film School, I have done D F T, diploma in direction.
హ్మ్. Okay.
దాని తర్వాత I have done editing నేర్చుకున్నాను.
హ్మ్.
యాక్షన్ కొరియోగ్రఫీ అనేది బై చిన్నప్పటి నుంచి అది నేర్చుకున్నది.
Interest.
I have learned it and have train.
Okay. ముందు అంటే చిన్నప్పుడే ఫిక్స్ అయ్యారా ఇండస్ట్రీకి రావాలి?
No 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 అండి, అసలు అసలు ఇండస్ట్రీ అనేది అసలు దూరికి బాత్, అసలు మనకు అది సంబంధమే లేదు.
హ్మ్.
నా గ్రాడ్యుయేషన్ అప్పుడు ఇప్పుడు చాలామంది మన కథలు వింటుంటాం కదా, చిన్నప్పుడే మేము స్కూల్ బంక్ కొట్టేసి సినిమాలు చూస్తాము, నాకు ఆ హీరో అంటే ఇష్టము, లేదా మేము చెన్నైకి వెళ్ళిపోయాము, ఇక్కడ వెళ్ళిపోయాము చిన్నప్పటి నుంచి.
హ్మ్. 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 హ్మ్.
అసలు అసలు అలాంటిది ఎప్పుడు లేదు నాకు.
ఓకే.
గ్రాడ్యుయేషన్ అయ్యే టైం వరకు కూడా ఒక క్లారిటీ లేదు నాకు.
హ్మ్.
కాకపోతే ఆ టైంకి ఫ్రెండ్స్ అందరూ ఏ ఉద్యోగాలు అది ఉంటుంది కదా ఆ టైంలో డ్యూరింగ్ the గ్రాడ్యుయేషన్ ఎండింగ్.
హ్మ్. హ్మ్.
అప్పుడు నేను సో జర మనసుకు నచ్చిన పనే చేద్దాం, జాబులు కొట్టుకొని సెటిల్ అయిపోయి లైఫ్ అట్లా లీడ్ అవ్వద్దు. సో మన దగ్గర అంటే సింపుల్గా ఏంటంటే మనకు హాబీ ఉంటుంది, ఆ హాబీ కోసం మనం ఏమైనా చేస్తాం.
హ్మ్.
చాలామంది పేరెంట్స్ కానీ చుట్టూ ఉన్న వాళ్ళు హాబీని హాబీలానే చూడు, don't take it serious అన్నట్టు ఒక ఒకటి ఉంటుంది.
హ్మ్.
కానీ ఆ హాబీ కోసం మీకు అర్ధరాత్రి లేపినా లేస్తారు, పడి పడి పని చేస్తాం దానికోసం.
అవును.
చదవమంటే చదవం మళ్ళీ మనం.
హ్మ్.
సో హాబీ అంత ఇంట్రెస్ట్గా మనం క్రియేట్ చేసి మనల్ని ఇది చేస్తున్న, ఇన్స్పైర్ చేస్తున్నప్పుడు, మోటివేట్ చేస్తున్నప్పుడు నాకు అదే అనిపించింది. సో ఇది హాబీయే కాదేమో, సో దీన్ని ఎందుకు ప్రొఫెషన్గా చేయలేము అని ఒకటి ఉండే.
హ్మ్.
సో అలా నా దగ్గర ఉన్న రెండు స్కిల్స్ ఉండే అప్పుడు, ఒకటి క్రికెట్ ఆడతాము, ఇంకోటి మార్షల్ ఆర్ట్స్ ఇవి.
ఓకే.
సో దీన్ని పట్టుకొని ఇటు వెళ్ళొచ్చు అన్నట్టు అలా డైవర్ట్ అయింది తప్పించి never plan to come in the industry and never plan to become an actor.
Okay.
Yeah
So ఇప్పుడు అప్‌కమింగ్ ప్రాజెక్ట్‌కి ప్లాన్స్ ఎలా ఉన్నాయి?
యా, ఇందాక అదే సారీ
ప్రిపరేషన్స్ ప్రిపరేషన్స్ అంటే ఇండస్ట్రీ నుంచి ఎవరన్నా సపోర్ట్ తీసుకోవడము.
యా, ఈసారి యా ఉన్నాయి plannings already and we're in talks.
ఇండస్ట్రీలో ఎవరైనా అసలు సపోర్ట్ ఉన్నారా మీకు?
ఇప్పుడు ఉన్నారు.
ఇప్పుడు ఫస్ట్ మూవీకి?
ఇప్పుడు ఉన్నారు. ఫస్ట్ మూవీకి ఇందాక చెప్పినట్టు బుర్రా సాయి మాధవ్ గారు, ఫేమస్ లెజెండరీ రైటర్, ఆయన, విజేంద్ర ప్రసాద్ గారు ఉండే, and department of language and culture doctor Mamidi Harikrishna గారు.
హ్మ్. హ్మ్. Okay. హ్మ్.
సో వీళ్ళు ప్రజెంట్ అయితే ఇంత పెద్ద పెద్దవాళ్ళు ఉన్నారు.
హ్మ్.
ఫస్ట్ ప్రాజెక్ట్ ఉండే, ఇప్పుడు ఇంకొంచెం సర్కిల్ పెరిగింది ఇప్పుడు.
ఇప్పుడు పెరిగింది.
యా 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 యా
సో, కాన్ఫిడెన్స్ కూడా పెరిగిందా నెక్స్ట్ మూవీకి? ఓకే. అండ్ ఓన్లీ తెలుగులో కాకుండా ఇంకేమన్నా అదర్ ప్లాన్స్ ఉన్నాయా తెలుగులో ఒకటి?
ఇది దీని గురించి
మూవీస్.
యాక్చువల్లీ నా థాట్ ప్రాసెస్ ఎలా ఉండే అంటే, ఇప్పుడు whatever the Gangster film which we have done earlier, అది ఎలా ప్లాన్ చేసామంటే అది పాన్ ఇండియా ఫిలిం లానే ఉంటుంది మీరు చూస్తే.
హ్మ్. ఓకే. నేను ట్రైలర్ చూసాను.
Yeah yeah ఫిల్మ్ ఫిల్మ్ ఇంకా చాలా మందికి రిజిస్టర్ అవ్వలేదు, but the jury members whatever they have seen the film, it's like not regular Telugu film.
yeah! హ్మ్. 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 ఇప్పుడు దేంట్లో ఉందది అంటే ఓటీటీ?
లేదు, in the talks O T T.
Okay. Okay.
So అది ఒక పాన్ ఇండియా ఫిల్మ్ లానే నేను రాసుకున్నాను, అలానే ఇంప్లిమెంట్ చేశాను దాన్ని.
హుహు.
సో ఈజీగా డబ్ అయిపోయే విధంగా, ఈజీగా ఏ లాంగ్వేజ్కి వెళ్ళినా ఇది వాళ్ళ ఓన్ లాంగ్వేజ్ ఫిల్మ్ లానే ఇది ఉండాలి అనే పాయింట్ ఆఫ్ వ్యూ నుంచి దాన్ని అలా డిజైన్ చేసాం.
హ్మ్.
నెక్స్ట్ ఏ ప్రాజెక్ట్ అయినా సరే it will be like the pan Indian film.
హుహు.
కంప్లీట్గా ఒక రీజియన్కి దాన్ని రిస్ట్రిక్ట్ చేయడానికి నేను రెడీగా లేను.
ఓకే.
అన్ని లాంగ్వేజెస్లో ఒకేసారి వెళ్ళాలి సినిమా అన్నది that's my plan.
హ్మ్. సో, ఇండస్ట్రీలో ఫేవరెట్ డైరెక్టర్, ఫేరో ఫేవరెట్ హీరో అలా అయితే ఎవరు లేరు.
అంటే నాకు అందరు ఇష్టం అండి, why because everyone has their unique talent, ఒక యూనిక్ స్టైల్ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఒకరే అని నేను పర్టికులర్ చెప్పలేను ఇప్పుడు అది.
హ్మ్.
సో చిన్నప్పటి నుంచి ఇన్స్పిరేషన్ అంటే బ్రూస్లీ, జాకీ చాన్ వీళ్ళు ఉండే.
హ్మ్.
ఇక్కడ తెలుగులో మన పవన్ కళ్యాణ్ గారు, ఇక్కడ డైరెక్టర్స్ యాక్టర్స్లో చాలామంది ఉన్నారు. కాకపోతే ఇందాక చెప్పినట్టు యాజ్ ఎ డైరెక్టర్ కానీ యాజ్ యాక్టర్ కానీ ఎవరైనా సరే అందరు నాకు ఇష్టం.
హ్మ్.
వాళ్ళకు ఒక స్టైల్ ఉంటుంది దానికి, అందుకే కదా అంత ఫ్యాన్ బేస్ ఉంటుంది ప్రతి ఒక్కరికి.
అవును. అవును.
So I like everyone.
హ్మ్. ఫస్ట్ మూవీకి ఎంత బడ్జెట్ పెట్టారు?
ఆల్మోస్ట్ ఆల్మోస్ట్ త్రీ అయిందండి.
త్రీ త్రీ సీఆర్ అయింది. మరి సెకండ్ మూవీకి డైరెక్ట్ హండ్రెడ్ సీఆర్ వెళ్తున్నారు అంటే అంత కాన్ఫిడెన్స్ అంటే ఎ- ఎంత పెద్దగా ప్లాన్ చేసి ఉండొచ్చు?
Yeah, the content itself అండి, మనం ఏదో గాల్లో చెప్పినట్టు కాదు కదా.
హ్మ్. హ్మ్.
అండ్ ఒకసారి కథ వింటే వర్త్ అని అనిపిస్తుంది ఎవరికైనా సరే. And I'm very confident this time.
హ్మ్.
అది almost like ten twelve years journey ఉంది నాకు ఇప్పటికీ ఇండస్ట్రీలో.
Ten years, ten to twelve years.
Ten twelve years.
Okay.
Gangster ముందు ముందు వరకు ఒక నైన్ ఇయర్స్ ఏముంది.
హ్మ్.
సో ఇప్పుడు ఇంకా ట్రావెల్ అవుతాం. So whatever the experience I have, the journey and all, అదంతా ఇప్పుడు నెక్స్ట్ ప్రాజెక్ట్ వాడుతున్నాను.
హ్మ్. ఓకే.
సో అందుకే అంత కాన్ఫిడెంట్గా ఉన్నాను. అండ్ it's not like మనం చెప్పినట్టు అంత క్యాజువల్గా ఏం కాదు ఇది నేను చెప్పింది.
టఫ్.
చాలా గ్రౌండ్ వర్క్ చే చేస్తున్నాను ఆల్రెడీ.
హ్మ్.
అండ్ we have ఒక డెమో షూట్ కూడా చేసి విజువల్గా and verbally we're ready with it.
Okay.
So విన్న ఎవరికైనా సరే అది ఒక క్లారిటీ.
ఓకే. డెమోలా తీస్తారు.
డెమోలా తీసాము.
ఒకవేళ సమంత కాకపోతే ఇంకేమైనా సెకండ్ ఆప్షన్ పెట్టుకున్నారా? లేకపోతే ఓన్లీ సమంతనే అనుకుంటున్నారా?
అంటే రాసుకున్నప్పుడు అయితే ఊహించుకొని అట్లే రాసిన. ఇప్పుడు మళ్ళా ఒకవేళ కాదంటే మేబీ అప్పుడు ఊహించాలి మన బ్రెయిన్లోంచి, అప్పుడు డిలీట్ చేసి మళ్ళీ ఇంకేమైనా యాడ్ చేయాలి.
ఓకే. హ్మ్.
ఇప్పుడు వరకు అయితే థింక్ చేయలేదు.
ఓకే.
కథ వింటే డెఫినెట్గా ఆవిడ చేస్తుందనే కాన్ఫిడెన్స్ ఉంది నాకు.
ఓకే.
యా
ఇప్పుడు ఆవిడ ఆవిడ కూడా ఓన్‌గా ప్రొడక్షన్ స్టార్ట్ చేస్తారు కాబట్టి కొత్త వాళ్ళకి ఛాన్స్‌లు ఇస్తున్నారు కదా!
యా అలా నేను స్టార్ట్ చేయలేదు నేను. I have written it before seven months six months back రాశాను నేను కథని.
హ్మ్.
So అప్పుడు రాసేటప్పుడే ఆవిడ ప్రొడక్షన్ హౌస్ నాకు తెలియదు, ఇదంతా నాకు తెలియదు, కానీ డే వన్ నుంచి సో క్యారెక్టర్ బాగా సెట్ అవుతుంది ఆవిడకంటే నా పాయింట్ అంతే.
okay. ఓకే. హీరో ఎవరనుకున్నారు?
హీరో ఇంకేం అనుకోలేదు, అంటే నా ప్లానింగ్ పెద్దనే ఉండే.
<coughs> హ్మ్.
సో ఇందాక మీకు చెప్పినట్టు మల్టిపుల్ లాంగ్వేజెస్లో వెళ్ళిపోవాలి ఇది అని అంటే నేను ధనుష్ లాగా, సూర్య గారు లాంటి వాళ్ళు, సో ఇలా అని అనుకున్నాను.
హ్మ్. ఓకే.
లేకపోతే నాకు మధ్యలో ఎవరు చెప్పారు నాతోటి, అసలు వాళ్ళ డేట్స్ ఒక వన్ టూ ఇయర్స్ దొరకదు మీకు,
హుహు.
They will be busy కదా, మరి ఎవరైనా యంగ్ యాక్టర్స్ తోటి చేయొచ్చు కదా అని అంటే యా let's see, first అయితే నాకు సమంత గారు ఫైనల్ అవ్వని, దాని తర్వాత నేను చూస్తాను అన్నట్టు చెప్పినాను.
ఓకే. సో, పెద్ద ప్లానే అయితే. <chuckles> ఎప్పుడనుకుంటున్నారు shooting?
Present we are in script work అంతా అయిపోయింది.
హుహు.
ఇప్పుడు కొన్ని టాక్స్ నడుస్తున్నాయి ఆల్రెడీ. ఒక వన్ టూ మంత్స్లో స్టార్ట్ చేయాలని ప్లానింగ్లో ఉన్నాం.
ఓకే. ఓకే. సో, అంత పెద్ద మూవీ అనుకుంటున్నారు కాబట్టి టైటిల్ కూడా ఆల్రెడీ రిజిస్టర్ చేయించారు. దానికేదో కాంట్రోవర్సీ అయిందని విన్నాం.
కాంట్రవర్సీ ఇంకేం అవ్వలేదు, కానీ విన్న వాళ్ళు అవుతుంది అని చెప్పారు నాతోటి.
హ్మ్.
కాకపోతే ప్రాపర్గా చూస్తే వినడానికి చూడడానికి ఒక డిఫరెన్స్ ఉంది.
హుహు.
సో అది అవ్వదని నేను అనుకుంటున్నాను.
అసలు టైటిల్ చెప్తారా ఒకసారి?
ఇప్పుడు అవసరం
ఎవరైనా? ఆయన పర్మిషన్ ఉండాలా?
<coughs>
ఫ్రెండా?
Girl friend
ఆ! <chuckles> అబ్బాయి కదండీ!
అంటే అలా అని కాదు, టైటిల్ ఇప్పుడు ఇంకా మేము ఎక్కడ అఫీషియల్గా అనౌన్స్ చేయలేదు.
హ్మ్. హ్మ్.
సో అందుకని
చెప్పరా? చెప్పకూడదా? చెప్పాలంట.
చెప్పాలా?
హ్మ్. చెప్పండి ఏముంది? ప్రమోషన్ అవుతది కదా!
యా టైటిల్ అంటే బెహన్ చోర్.
ఆ! బ్యాన్ చోర్.
బెహన్ చోర్, చోర్ చోర్
బెహన్ చోర్. చోర్ అంటే దొంగ. బెహన్ అంటే?
బెహన్.
నాకు హిందీ రాదు. <chuckles>
మీకు మీకు అర్థమై ఉంటుంది, అది వాళ్ళు నవ్వుతున్నారు ఆల్రెడీ. బెహన్, బిఈహెచ్ఈఎన్, హెన్.
ఇదేమన్నా బూతా?
బూతులా వినబడుతుంది కానీ బూత్ కాదు అది. చోర్, ఎండ్లో చోర్ ఉంటుంది.
చోర్ అనేది ఒకటే అర్థమైంది. సరే కాంట్రోవర్సీ కదా! ఆడియన్స్ డిసైడ్ చేస్తారు.
యా యా ఇంకా అది వదిలేసేయండి మీరు ఆ topic.
<clears throat>
So that was the title.
Okay. Hindi రాకపోవడం కూడా నాకిప్పుడు సేఫ్ అయిందనమాట.
Yeah
okay. So, songs అవన్నీ గూడా ప్లాన్ చేసారా?
yeah yeah four to five songs ఉన్నాయి.
అవి కూడా మీరే రాస్తారా?
ఏ నేను రాయను, ఉంటారు కదా లిరిసిస్ట్, వాళ్ళు రాస్తారు.
హ్మ్. రాస్తారు. సో, ఇండస్ట్రీకి రావడం ప్ల ప్లస్ అనిపిస్తుందా? ఓకే. సాటిస్ఫైడా?
<coughs> అంటే మొన్నటి వరకు ఎక్కడ డౌట్ ఉండేది, ఎందుకు వచ్చినాము అన్నట్టు ఒక డౌట్ ఉండే.
హ్మ్. హ్మ్.
కాకపోతే అవార్డు పడ్డ తర్వాత పర్లేదులే, వచ్చింది బాగానే అయింది, వెయిట్ చేసినందుకు ఒక మంచి పని అయింది అన్నట్టు అనిపించింది.
ఓకే. సో, వచ్చే ముందు మూవీ స్టార్ట్ చేసే ముందు ఏమైనా స్ట్రగుల్స్ ఫేస్ చేసారా? <coughs>
స్ట్రగుల్స్ అంటే ఇంకా చెప్తే మళ్ళీ గంట అవుతుంది, ఎందుకు లేవని. కానీ
బట్ ఫేస్ చేసారా?
యా, అది నాకు స్ట్రగుల్ అని నేను చెప్పను దాన్ని, it's like part of the journey. ఎవరు ఎవరి లైఫ్లో అయినా ఉంటుంది అది.
హ్మ్.
దాన్ని మనం ఎగ్జాగరేట్ అయ్యి కొంచెం ఎలాబరేట్ అయ్యి చెప్పడం తప్పించి it's like journey అంతే కదా.
హ్మ్.
స్ట్రైట్గా వచ్చేస్తే ఇప్పుడు ఈరోజు జరిగిన journey, whatever the award we have received now, ఇప్పుడు నేను టెన్ ట్వెల్వ్ ఇయర్స్ జర్నీ చేసిన తర్వాత వచ్చింది అది నాకు. స్ట్రైట్గా డే వన్ వచ్చేసి ఉంటే దాని వాల్యూ కూడా నాకు తెల్ తెలిసేది కాదు కదా.
తెలీదు మేబీ. యాహ్!
సో ఆ వెయిట్ నాకు అర్థమైంది కాబట్టి దాన్ని రిసీవ్ చేసుకుంటున్నప్పుడు కూడా నా I feel very proud and happy. లేకపోతే ఈజీగా వచ్చేస్తే ఉండదు అది మన దగ్గర ఎక్కువ రోజులు గిట్ట, అటు నుంచి అటే పోతుంది అది, ఇలా వచ్చి అలా యూటర్న్ తీసుకుని వెళ్ళిపోతుంది.
అవును. ఇన్ హ్మ్.
సో దాని వాల్యూ తెలియదు. స్ట్రగుల్స్ అనేవి ఉన్నాయి, లేవని కాదు. ఆఖరికి ఇందాక మీకు చెప్పినట్టు రిలీజ్కి ముందు ఉండే, రిలీజ్ తర్వాత ఉండే, డ్యూరింగ్ the work ఉండే, బిఫోర్ కరోనా ముందు స్టార్ట్ చేసిన ప్రాజెక్ట్ ఇది, ఇప్పటిది కాదు.
హ్మ్. హుహు. Twenty twenty.
October October twenty five two thousand twenty ఫోర్లో రిలీజ్ చేశాను.
హ్మ్.
కరోనా లైక్ ఒక four years three years back start అయిన ప్రాజెక్ట్.
హ్మ్.
అండ్ డబ్బులు కూడా బయట నుండి తీసుకొచ్చి ఇంట్రెస్ట్లకు తీసుకొచ్చి చేసిన ప్రాజెక్ట్ ఇది.
హ్మ్.
అండ్ you can
set అయ్యాయా? అంటే దేనికి దానికి సరిపోయాయా?
yeah కొన్ని ఇచ్చినాం, కొన్ని ఇవ్వాలి ఇంకా.
అంటే లాస్‌లోనే ఉన్నారా?
ఇప్పుడు రికవర్ అవుతాయి కొన్ని. ఓటీటీ కొంచెం we're in the talks, if everything goes well సెట్ అయిపోతుంది.
okay. అదైతే సెట్ అయిపో ఇంట్లో వాళ్ళు ఎలా రియాక్ట్ అవుతున్నారు?
మొన్నటి వరకు ఒకలా ఉండేది, ఇప్పుడు చేంజ్ అయింది కొంచెం.
ఇప్పుడు చేంజ్ అయ్యాయి.
యా
ఓకే. సో, ఇంకేమైనా మీరు పర్టిక్యులర్‌గా ఆడియన్స్‌కి చెప్పాలి అనుకుంటే చెప్పొచ్చు.
yeah first of all గ్యాంగ్స్టర్ని అందరు సపోర్ట్ చేశారు, దానివల్లనే ఇది whatever the award we we have received today, it's just because of the Gangster only.
హ్మ్. హ్మ్.
నాకు రెస్పెక్ట్ని కూడా తీసుకొని వచ్చింది ఈ అవార్డ్ని.
అవును.
అప్పటి వరకు సినిమా ఎవడు చేయమన్నాడు, ఎందుకు చేయమన్నాడు అన్నట్టే అనేటోళ్ళు నన్ను.
ఓకే.
చేసిన తర్వాత రిలీజ్ అయిన తర్వాత కూడా అదే ఉండే అందరి మైండ్ సెట్, డబ్బులు అని పెట్టేసిండు వీడు దీంట్లో, అన్ని పీకినాయి దీంట్లో, ఎందుకు వీడికి అవసరమా చెప్తానే ఉన్నాం వినలేదు అన్నట్టు ఒకటి ఉండే.
హ్మ్. ఓకే.
ఆ రోజు నేను వాళ్ళకి వాళ్ళ వాళ్ళ మాటల్ని కానీ వాళ్ళ మైండ్ సెట్ నేను మార్చలేను కదా, కానీ ఈ అవార్డు మార్చింది అందరి మైండ్ సెట్ని.
హ్మ్. ఓకే.
సో దానికి ఎస్పెషలీ తెలంగాణ గవర్నమెంట్కి, సీఎం రేవంత్ రెడ్డి గారికి, దాని తర్వాత మన సినిమాటోగ్రఫీ మినిస్టర్ కోమటిరెడ్డి గారికి, దిల్ రాజు గారికి, and all the jury members Jayasudha గారికి అండ్ ఎవ్రీ వన్ అందరికీ thank you so much. This means a lot.
Okay. ఒక మూవీతో ఒక మంచి సక్సెస్ ఆహ్, సక్సెస్‌ఫుల్‌గా అవార్డ్ అయితే తీసుకున్నారు. అండ్ ఫస్టే ఎవరు అన్నీ నేర్చుకోరు. తప్పులు కూడా ఉంటాయి.
Yeah
సో, సెకండ్ మూవీ పెద్దగా ప్లాన్ చేసుకున్నారు కాబట్టి మంచి సక్సెస్ కొట్టి మళ్ళీ మనం మళ్ళీ ఇంకొక ఇంటర్వ్యూ చేయాలి. And all the very best. Thank you so much for coming.
thank you thank you.